న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదులకు ఇళ్లను వెంటనే, న్యాయవాదులకు ఇళ్లను వెంటనే, న్యాయవాదుల వెల్ఫేర్ 25 లక్షలు వెంటనే, న్యాయవాదుల వెల్ఫేర్ 25 లక్షలు వెంటనే, న్యాయవాదుల వెల్ఫేర్ 25 లక్షలు వెంటనే, న్యాయవాదులకు ఉచిత ఇళ్లను, న్యాయవాదులకు ఉచిత ఇళ్లను, న్యాయవాదులకు ఉచిత ఇళ్లను, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ వెంటనే 10,000కు, జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ వెంటనే 10,000కు, జూనియర్
మెయిన్ గేట్ బయట ధర్నా నిర్వహించడం, దానికి సంబంధించి మా ఏదైతే న్యాయవాదులు అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద, అంటే న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయమని చాలా కాలం నుంచి అడుగుతూనే ఉన్నాం. అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి. దానికి అనుగుణంగా ఈ రోజున రేపు వచ్చి పార్లమెంటు శీతాకాలపు ఉభయ సభల్లోనూ మాకు ఏదైతే న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని, అలాగే 7 సంవత్సరాల లోపు ఉన్న శిక్షలకు సంబంధించి 41A notice court police station, station officer గారికి ఇవ్వడం జరిగింది. అది తీసి కోర్టులకు ఇస్తే ఆ రిమాండ్లు కోర్టులకు ఉంటే న్యాయవాదుల మనుగడ కూడా బాగుంటుందని, దానికి అనుగుణంగా ఏపీలోను ఉన్న న్యాయవాదులకు వెల్ఫేర్ ఇప్పటి వరకు 6 లక్షలు ఇస్తున్నారు. దాన్ని 6 లక్షల నుంచి మ్యాచింగ్ గవర్నమెంట్ వారు ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ ని ప్లస్ స్టేట్ బార్ కౌన్సిల్ వారు ఇచ్చే వెల్ఫేర్ ని దగ్గర దగ్గర 25 లక్షలకు చేయమని, పక్కనున్న తెలంగాణలో కూడా 20 లక్షలు ఇస్తున్నారు. ప్లస్ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి ఉచిత ఆరోగ్య బీమా 50 లక్షల వరకు వర్తింపజేయమని, అంటే భార్య పిల్లలకు తల్లిదండ్రులకు వీళ్ళందరికీ వర్తించే విధంగా 50 లక్షల రూపాయల వరకు పెంచమని, అలాగే చాలా మంది న్యాయవాదులకి వైట్ రేషన్ కార్డులు లేవు, ఏ రోజు జీవనం ఆ రోజు సాగిస్తున్నారు, వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఒకటి ఇమ్మని, అలాగే న్యాయవాదులకు చాలా మంది చాలా కాలం నుంచి అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వ్యక్తిగతంగా సొంత ఇళ్ళు లేవు. గవర్నమెంట్ వారిని ప్రతి న్యాయవాదికి ఇల్లు మంజూరు చేయాలని. అలాగే పాత ప్రభుత్వం ఏం చేసిందంటే లా నేస్తం కింద జూనియర్ న్యాయవాదులకు 5,000 రూపాయలు ఇచ్చింది. దాన్ని 10,000కి ఇచ్చి ఇచ్చిన 3 సంవత్సరాలు కాకుండా 5 సంవత్సరాల వరకు వాళ్ళ జీవనోపాధికి వారి లైబ్రరీకి సంబంధించి ఏదైతే ఉపయోగించుకోవడానికో 10,000 మంజూరు చేయమని, వెంటనే ఈ డిమాండ్స్ అన్ని చేయమని దాదాపు గవర్నమెంట్ వారిని అడగడం జరుగుతున్నది. ఈ 5-10 రోజుల్లో కనుక గవర్నమెంట్ వారు స్పందించకపోతే మేము తర్వాత ఉద్యమానికి రెడీగా ఉంటామని, ఈ 10 రోజుల్లో కనుక చెప్పకపోతే కనుక వన్ డే రిలే నిరాహార దీక్ష చేస్తాము. దాన్ని బేసిక్ చేసుకుని అవసరమైతే ఏ గవర్నమెంట్ దిగి వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తాం.
నమస్కారం, నా పేరు ధర్నాలకోట వెంకటేశ్వరరావు. నేను అడ్వకేట్ మరియు Advocates Welfare Society State General సెక్రటరీగా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు న్యాయవాదుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మన రాజమహేంద్రవరంలో మరి కొన్ని డిమాండ్స్ కోరుకుంటూ ఈ రోజు ఈ యొక్క నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో దేశంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి న్యాయవాదులపై రాను రాను దాడులు, హత్యలు మితిమీరుతున్నాయి. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. తక్షణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. దాంతో పాటు ఎవరైతే అర్హులైన న్యాయవాదులు ఉన్నారో వారికి తక్షణం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఆ విధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని మేము కోరుతా ఉన్నాము. అనేక మంది న్యాయవాదులకు ఉపాధి కోల్పోయే విధంగా ఉన్నటువంటి 41 నోటీసులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణం రద్దు చేసి న్యాయవాదులకు తక్షణం ఈ యొక్క ఉపాధి అవకాశాలు ఉండేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. Thank you so much అండి.